ఆయన పాల్పడి మమ్మ భీమాపురం గ్రామ సర్పంచ్గా నేను సురేష్ నా పేరు నేను రైతుని నాకు ఒక ఆరు వందల ఎకరాలు ఉన్నది దానికి సంబంధించి నిన్న మా ఊర్లే ఇది మన విత్తనబొడ్ల కానీ రైతులు అందరం కలిసి అక్కడ పోవడం జరిగింది కాదు పోవడం జరిగింది విత్తన పొట్లు తీసుకుంటేనే యూరియా బస్తాలు ఇస్తాం లేకుంటే ఇయ్యం అనే వాదన సిఇ ఊర సత్యనారాయణ చెప్పడం జరిగింది అట్లా ఎట్లా జరుగుతుంది ఎక్కడైనా ఇది ఉన్నదా అని మీరు చూపించండి అని చెప్పేసి మేము అడగడం జరిగింది ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో అని చెప్పేసి ఆడ ఉన్న రైతులని భాష విధంగా ఆడ ఉన్న కులాల అతీతంగా అందరం పోతే ఎవరిని కులం పెట్టుకొని ఆ కులాన్ని దూషించడం జరిగింది అదొల ఎస్సీ వాళ్ళు వస్తారే మాధ్యండి కిఎన్ రాని ఏం చేస్తే చేసుకోవాలని చెప్పేసి వాళ్ళని నాటడం జరిగింది మమ్మల్ని గులం ఉద్దేశించి మాట్లాడడం జరిగింది దానివలన అక్కడ పోయిన వాళ్ళం ఎందుకు ఇది పంచాయతని చెప్పేసి మేము అడగడం జరిగింది అదే మరి వేరే ఊరు వాళ్ళకు ఇది మా సొసైటీ సొంతంది తిమ్మాపురానికి సంబంధించింది మంగళతండ సోలిపేట వాళ్లకు ఎక్కువ ధరలకు విక్రయించుకుంటూ లాభాలు పొందుకుంటా జరుగుతుంది దాన్ని ఎందుకు అని చెప్పేసి అడిగితే నువ్వు నాకు చెప్పడానికి నా చైర్మన్ చెప్పుకోపో అని చెప్పేసి అనడం జరిగింది రైతులందరినీ రైతులందరం పోయి పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేయడం జరిగింది దాని మీద తగిన చర్య తీసుకోవాలి సీఈఓని సస్పెండ్ చేయాలి ఇది రెండు వేల ఇరవై ఇరవై మూడుల నుండి లారీకి పన్నెండు కింటాల సొప్పున మొత్తాన్ని అది పేపర్లో గట్రా వచ్చింది జిల్లా కలెక్టర్ గారి గిట్ట చీపెట్టాం చీపెట్టిన తర్వాత ఆ సొసైటీ రాకుండా చేశారు కలెక్టర్ గారు అది చాలా సంతోషం ఈ దీని వాళ్ళ నుండి సస్పెండ్ చేసి మంచి వాతావరణం తీసుకొచ్చి మల్ల తిమ్మాపురం సొసైటీ మంచిగా నడపాలని చెప్పేసి కోరుకుంటున్నాము దాడి చేయలేము అండి దాడి చేయలేమండి దాడి చేసినామని చెప్పేసి ఆయన వాళ్ళంతా వాళ్ళే ఒక ఆయన అది వెంకన్న అని దాని అటెండర్గా పనిచేస్తాడు ఇద్దరు బండి మీద పడి ఆయన పట్టుకొచ్చి ఆ జీపెడుతున్నారు ఎవరికి దెబ్బలు పడలేవు అలా ఉన్న రైతులు అంతా సాక్ష్యం ఉన్నారు అందరం పోలీస్ స్టేషన్కు ముప్పై మందితో పోయినాం పోలీస్ స్టేషన్కు అందరం దరఖాస్తు దరఖాస్తుగా ఇచ్చినాము అక్కడ ఎవరిని దెబ్బలు కొట్టలే ఇది కావాలని కక్షపూరితంగా మా మీద ఇది ఒక నిబంధన వేస్తున్నాడు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మేము ఇక్కడ ఎవరితో గొడవలు పడట్లేము గొడవలు పడకుండా ఉంటున్నాము వాళ్ళు మాకు కక్ష పూరితంగా వాళ్ళే టీఆర్ఎస్ పార్టీకి తుత్తుగా మారి మా మీద లేనిపోని అన్ని అభండాలు ఇస్తుర్రు ఆయన తప్పులు సరిదిద్దుకోవడానికి మా మీద అభండాలు ఇస్తున్నారు రెండు వేల ఇరవై మూడు కానుండి మొత్తం దియండి ఆయన చరిత్ర మొత్తం పడుతుంది ఒక్క కారు వచ్చేసి ఒక ఎకరం పొలం కొంటాడు ఎక్కడ నుండి డబ్బులు వస్తున్నాయి పదివేల జీదగాడు ఒక ఎకరం లే ఒక కారు వచ్చిందంటే ఒక మన లోడ్ ఎత్తినామంటే ఒక ఎకరం కొంతాడు అట్లా కొనడా ఈ రెండు మూడు సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ అంతసేపు తీసుకుంటా తీసుకోలేదని మీ అంత ప్రజల్ని కట్టుకోమని చెప్పండి సిమాపురం ప్రజలు క్లుప్తంగా చెప్తారు దాని మీద ఆయన సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం